Hello friends, welcome back to Arjun Harika Talks. అందరు ఎలా ఉన్నారు? అందరు చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది, మా డాడీ బర్త్డే గిఫ్ట్ కొనటానికి వెళ్తున్నాం. ఇంకా డాడీ బర్త్డే గిఫ్ట్ కోసమని మేము ఒక టెన్ మంత్స్ నుంచి కిడ్డీ బ్యాంక్లో మనీ సేవ్ చేసుకుంటున్నాం. ఇంకా ఈరోజు నేను మా తమ్ముడు కలిసి ఇది బ్రేక్ చేస్తున్నాం. ఇంకా ఇందులో మొత్తం టోటల్ ఎంత ఉందంటే forty seven thousand five hundred. Amount కొంచెం ఎక్కువగానే స్టోర్ చేసుకున్నాం కాబట్టి ఏదైనా గోల్డ్ తీసుకోవాలి అనుకుంటున్నాం. ఇంకా అలాగే మమ్మీని రిక్వెస్ట్ చేసి కొంచెం ఎక్స్ట్రా మనీని కూడా అడిగి తీసుకున్నాం. ఇంకా అందరం ఈవినింగ్ రెడీ అయిపోయాం. సిక్స్ సిక్స్ థర్టీకి అలా బయలుదేరాం. ఇంకా ఆ టైంలో అమ్మమ్మ కూడా ఇక్కడే ఉన్నారు. ఇంకా అందరం కలిసి బయలుదేరుతున్నాం. ఇంకా మా బడ్జెట్లో గిఫ్ట్ తీసుకోవటానికి ఈసారి చాలా షాప్స్ తిరిగాం. అన్ని చోట్ల తిరిగి ప్రైస్ని కంపేర్ చేసుకున్నాం. కొన్ని చోట్ల డిజైన్ నచ్చలేదు, ఇంకొన్ని చోట్ల ఆఫర్స్ అని చెప్పి అమౌంట్ని ఏదో విధంగా కవర్ చేసేస్తున్నారు. గోల్డ్ కొనేటప్పుడు మాత్రం ఇవన్నీ మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఆఫర్స్ ఇస్తున్నారు కదా అని తీసుకుంటే చాలా లాస్ అవుతున్నాం. ఇంకా డాడీకి ఏం గిఫ్ట్ కొన్నామో లాస్ట్ వరకు చూడండి, మీకు లాస్ట్లో చూపిస్తాం. ఈ వీడియోని కనుక ఫస్ట్ టైం మీరు విజిట్ చేస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మీరు ఇంతవరకు మన వీడియోని లైక్ చేయనట్లయితే వెంటనే లైక్ చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా రింగ్స్ ఇలాంటివన్నీ చూసాము. ఇంకా ఫైనల్గా బ్రాస్లెట్ తీసుకుందామని అనుకున్నాం. ఇంకా ten to twelve grams range మధ్యలో చూస్తున్నాం. మేము సేవ్ చేసిన మనీతో ఆ రేంజ్లోనే వస్తున్నాయి. ఇంకా ఇక్కడ ఫైనల్గా ఒక టూ సెలెక్ట్ చేసుకున్నాము. ఇంకా ఆ రెండిట్లో ఒకటి డాడీని సెలెక్ట్ చేసుకోమని చెప్పాము. ఇంకా డాడీ సెలెక్ట్ చేసేసుకోవటం అయిపోయింది. ఇంకెప్పుడు బిల్ పే చేయటం మా వంతు. ఇంకా మమ్మీకి అమౌంట్ ఇచ్చేసాం. ఇక్కడ ఇంకా అమౌంట్ పే చేసేస్తున్నాం. ఇలా డబ్బులు సేవ్ చేసుకొని గోల్డ్ కొంటుంటే భలే థ్రిల్లింగ్గా ఉంటుంది కదా. మీలో ఇలా ఎవరైనా ఎక్స్పీరియన్స్ చేశారా? చేసుంటే కింద కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయటం మర్చిపోకండి. ఇంకా ఇక్కడైతే మేము చాలా చాలా హ్యాపీగా ఉన్నాం, ఎందుకంటే ఒక మంచి గిఫ్ట్ డాడీకి కొన్నాం కాబట్టి. ఇంకా మా డాడీ నెక్స్ట్ బర్త్డే సిరీస్ చాలా అంటే చాలా బాగుంటాయి, తప్పకుండా మిస్ అవ్వకండి. అంతే ఫ్రెండ్స్, వీడియో ఎండ్లో డాడీ గిఫ్ట్ని చూపిస్తాను, తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు గనక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. అండ్ అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం మర్చిపోవద్దు. Thank you for watching. Take care. Bye bye. See you for next time. Wait wait ఇంతకీ మేము ఏ షాపింగ్ మాల్లో తీసుకున్నామో చెప్పలేదు కదా. లలిత జ్యువెలరీస్లో తీసుకున్నాం. ఇదిగోండి, ఇదే డాడీ గిఫ్ట్.